పెన్షనర్స్కి శుభవార్త, supreme court సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేసినా మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. supreme court అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. పెన్షనర్స్కి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేస్తూ సంచలన తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. supreme court ప్రధాన న్యాయమూర్తి justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనం పెన్షనర్స్కి సంబంధించి తదుపరి విచారణ అయితే చేపట్టింది. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన pension బకాయిలు, అదేవిధంగా మనకి ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి సుదీర్ఘ విచారణ చేసిన అనంతరం కీలక ఆదేశాలే చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా రాష్ట్రాల అలసత్వం వలన pension బకాయిలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు మనకి ఆలస్యం అవుతున్నాయని చెప్పి మనకి విచారణలో చెప్పడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం. వివిధ భత్యాలపై కూడా మనకి కీలక విచారణ చేయడమే జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా పెన్షనర్స్కి మనకి చాలా వరకు బకాయిలు, ఆర్థిక ప్రయోజనాలు రావాల్సి అయితే ఉంది. దీనిపై కూడా మనకి విచారణ అయితే జరిపింది supreme court. ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శులకు సంబంధించి హాజరు కావాలని చెప్పి ఆదేశాలు చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state wall.